పెద్దలకు, ముఖ్యంగా కల్తీ వీరమల్ల గారికి, ముక్తి భాస్కర్రావు గారికి, అదేవిధంగా మహబూబ్నగర్ నుంచి వచ్చినటువంటి చెంచు సోదరులకు, జేఏసీ చైర్మన్ రామకృష్ణ గారికి, మహిళా శక్తి చైర్మన్ పూసం వెంకటలక్ష్మి గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా ఆదివాసీ సోదరులు మరియు ప్రత్యేకంగా చెంచు సోదరులు ఎక్కడి నుంచో దూరం నుండి వచ్చారు, వారందరికీ నా ప్రత్యేక ఆదివాసీ నమస్కారాలు. నా పేరు కారం వెంకటేశ్వర్లు. ఇంతకుముందు చెప్పినట్టుగా నేను ఈరోజు కాదు, ఈ జేఏసీ చైర్మన్, ఈ జేఏసీలు ఏర్పడక ముందే 2008, 2011 నుంచే మేము ఆదివాసీ యొక్క అంటే మా డిపార్ట్మెంట్ పరంగా మా డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాల కోసం ఆ రోజు నుంచే పోరాడుతూ ఉన్నాం. ఈ రోజు కాదు, 2011-12లో కూడా ఒక 2 ఉద్యోగాలు అంటే ఏజెన్సీలో ఉన్న ఉద్యోగాలు లంబాడీలకు అక్రమంగా కేటాయించారని తెలిసిన వెంటనే అదే 2 రోజులు మేము ఐటీడీఏ ఎక్కి వాళ్ళిద్దరి ఉద్యోగాలు రద్దయ్యేంత వరకు కూడా మేము ఐటీడీఏ దిగలేదు. ఆ రెండు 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 కేవలం 2 ఉద్యోగాలే. వాళ్ళు నాన్ ఏజెన్సీ ప్రాంత ఎంప్లాయ్ అభ్యర్థులు అయినప్పటికీ ఏదో దొంగ సర్టిఫికేట్లు తీసుకొచ్చారని తెలియడంతో పీఓ గారు లేరు ఆ రోజు, యాక్చువల్గా పీఓ గారు లేడు. మేమంతా ఇటు అటు గేట్లు వేసి ఐటీడీఏ ఎక్కించాం. మన నిరుద్యోగ పిల్లల్ని ఐటీడీఏ ఎక్కిస్తే హుటాహుటిన ప్రవీణ్ కుమార్ గారు ఉండే ఆ రోజు ఐటీడీఏ పీఓగా హైదరాబాద్ నుండి ఊరికొచ్చి వాళ్ళిద్దరు ఉద్యోగాలు తీసేసిన తర్వాత మళ్ళీ మా ఉద్యమాన్ని ఆపడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి కూడా, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా నేను. 2000 మనకి తెలంగాణ వచ్చింది 2014. మేము అప్పుడు ఆంధ్రప్రదేశ్ మన చింతూరు, విఆర్పురం ఈ ప్రాంతాల్లో ఉన్నాము. అప్పుడు కూడా అంటే ఆ తెలంగాణ ప్రాంత వాసులు అక్కడ ఆంధ్ర ప్రాంతంలో ఉండే వాళ్ళు ఇటు రావడానికి కూడా చిన్న అబ్జెక్షన్ ఉండే. మేము అటు నుంచి ఇటు బదిలీ అయ్యేటప్పుడు మమ్మల్ని ప్లెయిన్ ఏరియాలో కేటాయించారు. అప్పుడు కూడా ప్లెయిన్ ఏరియాలో ఉన్న మా డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు ఏంటంటే వాళ్ళ ఏజెన్సీ వాళ్ళు మా ప్రాంతంలో ఎట్లా ఉద్యోగాలు ఇస్తారు, మీరు వాళ్ళు ఇవ్వడానికి లేదని అప్పుడు కూడా అబ్జెక్షన్ పెడితే ఇక్కడ ఉన్న కలెక్టర్ మనకు అప్పుడు ఇలంబర్తి గారు ఉండే, ఆయన ముందు వెళ్ళి మొరపెడితే ఏమన్నారంటే లేదు లేదు మీకు ఇవ్వడానికి లేదు, యాజ్ పర్ మీకు ఎక్కడ ఇస్తారో అక్కడే వెళ్ళాలి అని అన్నారు. అలాంటప్పుడు నాన్ ట్రైబల్స్ కూడా మా ఏరియాలో చాలామంది పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళని షిఫ్ట్ చేయండి, మా ప్రాంతంలో మేమే ఉంటామని అది చెప్పాము. చెప్తే అంటే నీ ఒక్కడి కోసం నేను కౌన్సిలింగ్ ఆపను, కౌన్సిలింగ్ నడుస్తుంది, నువ్వు వస్తేరా లేకపోతే నువ్వు ఆంధ్రాలో ఉంటే ఉండు అని కరెక్ట్గా అదే మాట కరాఖండిగా చెప్పేశాడు. ఆ టైంలో ఏం చేశామంటే ఇక లాభం లేదు అని ఒక 30 మంది, ఇదే 30 మంది మన అప్పుడు ఏరు మన మినిస్టర్ తుమ్మల గారు ఉండే, ఇంకా కమిషనర్ గారు మన జ్యోతి బుద్ధ ప్రకాష్ గారు ఉండే, వాళ్ళని తీసుకొని హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వాళ్ళకి మన అప్పటికి జీవో నెంబర్ 3 అనేది కొట్టుడు పోలేదు కాబట్టి మేము చెప్తున్నాం. అప్పుడు మేము ఏది చెప్పామో మాకు ఏజెన్సీలో మా ఉద్యోగాలు మేమే చేస్తాం, నాన్ ట్రైబల్స్ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మేము ప్లేన్కి వెళ్ళాం. సో వాళ్ళని ఇక్కడ నుంచి వెకేట్ చేయండి, మా పోస్టులు మాకు ఇవ్వండి. అదే మాట కమిషనర్ గారి దగ్గర, తుమ్మల గారి దగ్గర చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే ఈ సంఘం ఏం చెప్తుందో అదే చేయండి అని స్పెషల్గా ఒక ఆర్డర్ ఇస్తూ ఏజెన్సీలో 34 సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉన్న వాళ్ళందరినీ ప్లేన్ షిఫ్ట్ చేసి అదే ప్రాంతంలో మాకు ఉద్యోగాలు ఇచ్చారు.
అంటే చూడండి, అంటే మనము ఒక ఐక్యంగా అంటే మనకి ఏదైతే ఉందో ఆ రైట్ని గట్టిగా కరెక్ట్గా కనుక పనిచేయగలిగితే మనం ఏదైనా సాధించవచ్చు. ఈ రోజే మొదలు పెట్టాం రేపే ఫలితం రావాలంటే మాత్రం సాధ్యం కాదు. ఒక మహావృక్షం కూడా ఏమవుతుంది, ఒకే రోజు మహావృక్షం అవుతుందా? కాదు. ఈ రోజు నెమ్మదిగా ఎదుగుతూనే అది మహావృక్షం అవుతుంది తప్ప ఒకే రోజు ఆ మహావృక్షం కాదు. మనం కూడా మనం మొదలుపెట్టిన ఉద్యమం ఈ రోజే ఫలితం రావాలంటే సాధ్యం కాదు. ఇంతకుముందు మన గత మీటింగ్లలో అరుణ్ కుమార్ గారు చెప్పారు, ప్రస్తుతం మన ఏంటి శాంతియుత దశలో జరుగుతూ ఉంది మన ఉద్యమం అనేది. ముందు ముందు మన సత్యనారాయణ గారు చెప్పినట్టు ఆ ధర్నాల, రాస్తారోకాల, ఇంకేంటి మన ఏజెన్సీ వనరులు ఎలా తరలిపోతుంది, వాటిని ఎలా అడ్డుకోవాలా అనేది తర్వాత దశలో ఖచ్చితంగా ఆ విధంగా చేద్దాము. తప్పకుండా మనకు అనేది రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని ఈ రోజే మొదలు పెట్టాం కాబట్టి రిజల్ట్ రావడం అనేది జరగదు. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు మన భట్టు గారు చెప్పారు, నేను కూడా అదే విషయం చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక తరం అయిపోయింది, వాళ్ళు రిటైర్ అయిపోయారు. ప్రస్తుత తరం మేము ఉద్యోగంలో ఉన్నాం. ఈ తరం జీవో నెంబర్ 3 కొట్టుడు పోయిన తర్వాత ఇప్పటి వరకు మన ఆదివాసులు ఉద్యోగాలు వచ్చిన దాఖలాలు లేవు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ సుప్రీంకోర్టు ఎప్పుడు కొట్టేసిందో ఆ తర్వాత రిక్రూట్ అయిన నోటిఫికేషన్లలో ఆ ఏజెన్సీ అంటే ఆదివాసీలకు వచ్చిన ఉద్యోగాలు 1% అంటే 1% కూడా లేవు. ఇక ముందు అసలే అవి కూడా రావు. 6% అయితే ఏది ఇస్తున్నారో ఆ 6% మాత్రం వాళ్ళే లంబాడాలే తీసుకెళ్ళిపోతున్నారు, మనకి 1% రాదు. ఆ తర్వాత వాళ్ళ తర్వాత మేము రిటైర్ అయినాం అనుకోండి, నెక్స్ట్ జనరేషన్లో ఉద్యోగస్తులు ఆదివాసీ ఉద్యోగస్తులు అనేవారు చాలా అసలు 1% లెస్ దాన్ 1% ఉంటారు. సో అప్పుడు చూడండి మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, చదువుకున్న వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఉండవు. అదేవిధంగా ఉద్యమాలు చేద్దామంటే ఆర్థికంగా వనరులు ఇచ్చే ఉద్యోగి ఉండడు. ఇక ఆల్రెడీ రిటైర్ అయిన రాజకీయ నాయకులు ఉంటారు, వాళ్ళ రాజకీయాలు ఓట్ల కోసం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఇదే కరెక్ట్ టైం. ఈ సమయం మించితే, ఈ సమయం దాటిపోతే నెక్స్ట్ మనకి మాత్రం అసలు ఉద్యమం చేయడానికి అనేది ఒక ఆదివాసీ అంటే ఒక చోట చేరటం కూడా కష్టం అవుతుంది. ఈ వేదిక కూడా ఏర్పాటు కాదు. ఇటువంటి ఏ వేదిక ఏర్పాటు చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు, ఎవరు ఉండరు. సో ఖచ్చితంగా మనం ఇక్కడ నుండి నేను చెప్పేది ఏంటంటే, మన సమాజంలో ఉన్న అన్ని సంఘాలు, ఏటీఏ కావచ్చు, ఏటీఎఫ్ఏ కావచ్చు, ఏడబ్ల్యూసీ కావచ్చు, ఇంకా రెవెన్యూ సంఘాలు కావచ్చు, పోలీస్ సంఘాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇదే ఫస్ట్ ఖచ్చితమైన సమయం. ఈ సమయంలో కనుక మనం లీడ్ తీసుకొని మనం ఎవరైతే ఉద్యమాన్ని నడుపుతున్నారో వారికి మద్దతుగా నిలబడకపోతే భవిష్యత్తులో ఇంతకుముందు గతంలో చెప్పిన మ్యూజియంలోనే ఆదివాసీలను చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక ముందు ఆల్రెడీ ఒక రకంగా మనకి ఉన్న జనాభా పరంగా స్కూళ్ళల్లో, కాలేజీలలో విభజించి విద్య దాకా పోయట్లే. ఇప్పుడు ఎన్నో సీట్లు మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఏకలవ్య పాఠశాలలు కావచ్చు, లేకపోతే సిఓఈలలో కావచ్చు, గురుకులాలలో కావచ్చు, మన పిల్లలు చదువు దాకా పోవట్లేదు. ఆ చదువు చదివే లేకపోతే ఇంకెక్కడిది నీకు ఉద్యోగం?
అది కూడా లేదు. సో మీ అందరికీ అంటే ఇక్కడ ఉన్న ఈ వేదిక నుంచి మన తెలంగాణలో ఉన్న ఆదివాసీ ఉద్యోగులందరికీ నా యొక్క విన్నపం, ఇది మన అందరి సమస్య, ఇది వ్యక్తిగత సమస్య కాదు, నీ సంఘమో నా సంఘమో కాదు, ఆదివాసీ జాతి సమస్య, నా జాతి సమస్య, నా సమస్యలో ఉంది, ప్రమాదంలో ఉంది అని ప్రతి ఒక్కడు భావించి ఎవరైతే అంటే మన లక్ష్యం అందరిది ఒకటే లక్ష్యం అయినప్పుడు నీకు రావడానికి ఏముంది అంటే నీ సంఘమే నా సంఘమే చేసిందా, నేనే చేసానా, నాకే కావాలనేది కాదు. ఇక్కడ ప్రతి సంఘం, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ఎవరు చిన్న చితక వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం అనుకున్న లక్ష్యం ఒకటే, ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలి. కాబట్టి వారిని తొలగించడానికి ఎక్కడైతే ఐక్య వేదిక ఉందో, ఎక్కడ నడుస్తుందో దానికి మద్దతుగా బాసటగా నిలవాల్సిన అవసరం అందరిపైన ఉంది. కాబట్టి మీరు ఎక్కడున్నా మనం ఏ విధంగా వాళ్ళకి సహకరించాలనేది చూడండి. లేదంటే ఇంకా గతంలో ఇంతకుముందు చెప్పినట్టుగానే అందరూ అంతరించే పోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా విద్యార్థులు, ఈ విద్యార్థులు కూడా ఖచ్చితంగా చదువుతో పాటు మనకు సంబంధించిన హక్కులు ఏమున్నాయి, వాటిని ఎలా కాపాడాలి, మనకు ఎటువంటి ఎవరైనా మన జాతి సంబంధించిన పిలిపించినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. చదువు చదువే, ఉద్యోగ పోరాటం పోరాటమే. అట్లా చేస్తేనే మనకున్న ఆ రాజ్యాంగపరమైన హక్కులు కానీ ఆ రిజర్వేషన్లు కానీ మనకు దక్కుతాయి తప్ప ఇక మేము చదువుతాం, మా మీద కేసులు పడతాయి, లేకపోతే ఇంకా ఇక అంటే మాత్రం ఇక భవిష్యత్తులో మనకి ఇప్పుడే సీట్లు రావట్లేదు, కాలేజీలలో సీట్లు ఎన్ఐటి రావట్లేదు, ఎంబీబీఎస్ రావట్లేదు. ఈ మధ్య ఏదో టీచర్ల పిల్లలు ఇంకా ఎవరో చిన్న చిన్న ఉద్యోగాల పిల్లలు కొన్ని కొన్ని సీట్లు సంపాదించారు తప్ప అంతకుముందు అయితే అది కూడా లేదు. సో ఖచ్చితంగా విద్యార్థులు కూడా ఈ ఉద్యమంలో ఖచ్చితంగా ముందుండాలి. ఎందుకంటే ఒకరోజే కాదు, తెలంగాణ ఉద్యమం తెలుసు మనందరికీ, 69 నుంచి 2014 అయింది. స్వతంత్రం భారతదేశ స్వతంత్రం 1857 నుంచి 1947 వరకు కొనసాగింది. అంతేగాని ఇక మనం చేస్తే ఇప్పుడు కాదు అనేది కాదు, మనం ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు ఆసన్నమైంది. ఇంకోటి ఏంటంటే సుప్రీంకోర్టు విషయం మాట్లాడారు. సుప్రీంకోర్టు విషయం అనేది కొద్దిగా తెలుసుకోవాలి. న్యాయపరంగా మనకి ఏంటంటే ఆ కేసులు అనేది ఈ రోజు పెడితే రేపు బెంచ్ మీదకి వచ్చి ఎల్లుండే తీర్పు వచ్చే పరిస్థితి కాదు. ఖచ్చితంగా అది సమయం పడుతుంది. వేల కోట్లు అసలు మనకు ఆ మ్యాన్ పవరే లేదు, జడ్జీలే లేరు. ఆ కేసుని టేకప్ చేయాలంటే వాళ్ళు కొన్ని కొన్ని కేసులు ఎలా టేకప్ చేస్తారు, అత్యవసరం ఈ కేసు ఇప్పుడు ఖచ్చితంగా దీనికి సంబంధించి మనం ఆర్గ్యుమెంట్ బెంచ్ మీద తీసుకురావాలి, చేయాలన్నప్పుడే జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా చేయాలంటే మనం ఏం చేయాలి, ఖచ్చితంగా ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో మనం పోరాటం చేయాలి. ఇది బర్నింగ్ ఇష్యూ కాబట్టి వాళ్ళు చాలా కొన్ని కొన్ని బర్నింగ్ ఇష్యూలనే వాళ్ళు టేకప్ చేసుకొని సుమోటోగా కేసులు తీసుకొని వాళ్ళు వాదిస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనది కూడా ఆ స్థాయికి రావాలి. ఎందుకు ఈ మధ్య ఎందుకు వచ్చింది, తెల్లం వెంకటరావు గారు ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి సోయం బాపురావు గారు ఈ మధ్య మళ్ళీ మన కేసుని తీసుకొని మళ్ళీ వాళ్ళు ఇంక్లూడ్ కావడం జరగడం కాబట్టి మళ్ళీ the issue ఒక ప్రజాప్రతినిధి శాసనపరంగా ఎన్నుకున్న ప్రజాప్రతినిధి కోర్టుకు వచ్చాడు కాబట్టి ఇష్యూ బర్నింగ్ ఉందనే ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళు టేకప్ చేసి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో దానికి మద్దతుగా మనం కూడా క్షేత్రస్థాయిలో ఆ స్థాయిలో మద్దతు ఇవ్వాలి. ఇస్తున్నప్పుడే మన ఇష్యూని తొందరగా ఆ బెంచ్ మీదకి రావడం జరిగి వెంట వెంటనే వాయిదాలు పడతా జరుగుతుంది. కాబట్టి మనం కూడా అవి గుర్తించి మిగతా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ఉద్యమంలో కొన్ని ఉంటాయి, తప్పిదాలు అనేది జరుగుతూ ఉంటాయి. తప్పిదాలు జరిగినప్పుడు సరి చేసుకుంటూ ముందుకు పోతూనే ఉండాలి. కానీ ఆ తప్పునే పట్టుకొని నువ్వు ఇలా చేసావు, నువ్వు అది జరిగింది ఇది జరిగింది అని చేస్తే మనం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టు మనం కూడా అక్కడే ఉంటాం. సో తప్పిదం చేయని లేకపోతే లోపాలే లేని వ్యక్తి అనేది ఎవడు ఉండడు. ఉద్యమాలు కూడా ఉండవు. ఉద్యమాలు కూడా తనను తనను సంస్కరించుకుంటూ పోవాలి. అంతేగాని నేను చెప్పిందే కదా, సంస్కరించుకుంటూ పోతేనే ఉద్యమం నిలబడుతుంది. ఆ సంస్కరణ అనేది మనం ఏదైతే అనుకుంటున్నామో అందరం కలిసి నలుగురు కలిసి మాట్లాడుకొని ఎలా చేస్తే ఎలా పోతే ముందుకు పోతే బాగుంటుంది అనేది అందరం కలిసి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా చాలా అవసరం. ఉద్యమం నిలబడాలి, ముందుకు సాగాలి, సుప్రీంకోర్టు ఖర్చులు కావాలి, లేకపోతే మీటింగ్లు పెట్టాలి, ఇంకేదో చేయాలంటే డబ్బులు కావాలి కదా. మరి డబ్బులు ఏడ నుంచి వస్తాయి? డబ్బులు కూడా మనమే కదా సమకూర్చాల్సిన, వేరే పార్టీ వేరే వాళ్ళు ఎవరిస్తారు మనకి? కాబట్టి ప్రతి ఉద్యోగి ఏం లేదు, ప్రతి ఉద్యోగి నెలకు 100 200 ఇచ్చినా ఈజీగా అసలు నీకు సుప్రీంకోర్టు ఖర్చులు కాదు, ప్రతిదీ కూడా మనం విజయవంతంగా ముగించవచ్చు. కానీ అది చేయట్లేదు, ఒక దగ్గరికి పోగుపడట్లేదు. మా యూనియన్ తరపున, మా డిపార్ట్మెంట్ తరపున ఇప్పటికే సార్ చెప్పారు, మేము దాదాపు మొన్నటి దానికి కూడా 2 లక్షల దాకా సమకూర్చినాం. మొన్న భద్రాచలం ధర్మయుద్ధానికి కూడా గతంలో ఇచ్చినాం, సరూర్ నగర్కి ఇచ్చినాం, ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఇచ్చినాం. అవన్నీ కూడా అంటే నేను ఇదే కాదు, నేను గతంలో మీకు సంక్షేమ పరిషత్ పిలుపులు ఇచ్చినా కూడా వెళ్ళి పనిచేసిన. రాష్ట్రపతి గారికి పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలన్నారు, అది కూడా పనిచేస్తుంది. నాకు నా సంఘం కాదు, నా పేరు కాదు ముఖ్యం, నా జాతి ముఖ్యం. నా జాతికి ఎలా న్యాయం జరుగుతుంది, దానికోసం నేనేం చేయాలి. ఇక్కడ ఎవరు పిలిపించినా అది న్యాయం చేస్తుంది, జాతికి న్యాయం జరుగుతుంది అంటే ఖచ్చితంగా నేను ముందుంటా అక్కడ. ఆ విధంగా నేను చేసుకుంటూ వస్తున్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు. అదే విధంగా ప్రతి ఒక్కరూ ఆ స్ఫూర్తితో అందరూ పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.